Telangana సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే పండుగ బతుకమ్మ. ఇవాళ సాయంత్రం భాద్రపద ఇమాసం అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు బతుకమ్మ సంబరాలు జరగనున్నాయి. ఈసారి బతుకమ్మ ఉత్సవాలని గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్రభుత్వం రెడీ అయింది. తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. రాష్ట్ర స్థాయి ఉత్సవాలు ఇవాళ హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడి నుంచి ప్రారంభించబోతోంది. బతుకమ్మ పండుగపై వివిధ కథలు ప్రచారంలో ఉన్నాయి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చౌటపల్లిలోని ఈ పండుగ పుట్టిందని ప్రాచుర్యం పొందింది. దీంతో ఉమ్మడి జిల్లా కేంద్రమైన వరంగల్ నగరంలోని వెయ్యి స్తంభాల గుడి నుంచే ఉత్సవాలు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వెయ్యి స్తంభాల గుడిలో ఇవాళ నిర్వహించే ఎంగిలిపూల బతుకమ్మతో రాష్ట్ర స్థాయి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇక వెయ్యి స్తంభాల గుడి నుండి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు బతుకమ్మపై. కేకే,
ఆలయంలో ఎత్తున జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం అంటే ఆ ఉత్తర తెలంగాణకు కేంద్రమైనటువంటి వెయ్యి స్తంభాలకు సంబంధించినటువంటి ఆలయం, ఉత్తర తెలంగాణకు సంబంధించిన కేంద్రమైనటువంటి ఓరుగల్లు లోపల బతుకమ్మ ఉత్సవాలు అనేటువంటివి ప్రతి ఏటా మొత్తంగా కూడా సంబరాలు అనేటువంటి అంబరాన్ని అంటేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యం లోపల ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం ఐదుగురు మంత్రుల బృందం చేత ఇక్కడ తెలంగాణ కీర్తి ప్రతిష్టలు చాటే విధంగా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దానికి తగిన విధంగా టూరిజం శాఖ ఆధ్వర్యం లోపల ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ తో జిల్లా కలెక్టర్ తో పాటు టూరిజం శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఏర్పాట్లను పరిశీలించినారు. మొత్తం కూడా భాద్రపదం మాసం ఏదైతే ఉందో అమావాస్యం నుండి దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజుల పాటు దీనికి సంబంధించినటువంటి బతుకమ్మ ఉత్సవాలను అడుగడుగున అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ఆ వరంగల్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి నుంచే ఈ ఉత్సవాలను ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఈ మేరకు వెయ్యి స్తంభాల గుడి లోపల ఈ రోజు ఎంగిలి పూల బతుకమ్మను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, అదేవిధంగా మంత్రి ఆ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్కతో పాటు మొత్తం ఐదుగురు మంత్రులకు సంబంధించినటువంటి బృందం ఇక్కడ బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రోజు సాయంత్రం పెద్ద ఎత్తున మహిళలంతా కూడా చారిత్ర చారిత్రక వెయ్యి స్తంభాల ఆలయం లోపల ఒక్కొక్క పువ్వు పేరుస్తూ బతుకమ్మను అంటే రంగురంగుల హరివిల్లుల అంటే ఈ ప్రాంతం అంతా కూడా రంగుల హరివిల్లను విధంగా ఉంటుంది.
okay
దానికి తగిన విధంగా అంటే మహిళలు పెద్ద ఎత్తున వేల సంఖ్యలో హాజరయ్యేటువంటి ఈ ప్రాంతం లోపల ఇప్పుడు పర్యాటక శాఖ పర్యాటక శాఖ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది.
Okay
దీనికి సంబంధించి అడుగడుగున అంటే ఎక్కడా కూడా ఆ ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా మొత్తం అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఐదుగురు మంత్రుల బృందం అనేటువంటిది తెలంగాణ సమాజానికి ఒక సంకేతం ఇచ్చే విధంగా వరంగల్ ని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకోవడం, ఆ బతుకమ్మ అంటేనే ఆ బతుకమ్మ అంటేనే వరంగల్లో జరిగేటువంటి ఉత్సవాలకు అద్దం ఉత్సవాలు అద్దం పడతాయి. దానికి అనుగుణంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ మొత్తం మంత్రుల బృందంతో సహా ఇక్కడ హాజరయ్యేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వేల సంఖ్యలో హాజరయ్యేటువంటి బతుకమ్మకు సంబంధించినటువంటి సంబరాలన్నీ కూడా సింగిడి అంటే పూల సింగిడి వెల్లి విరిసిందా ఇంద్రధనుసు లాంటి దృశ్యం అనేటువంటి అయ్యే విధంగా.
okay okay thank you K K.